హాయ్ ఎవ్రీవన్, 5 min తయారు చేసుకునే వెయిట్ లాస్ recipe చూసేయండి. ముందుగా నానబెట్టుకున్న శనగలను 2 కప్పులు శనగలు తీసుకోవాలి. వాటిల్ని ఒక విజిల్ వచ్చేంత వరకు, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కీరా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అండ్ ఒక 1 స్పూన్ కొత్తిమీర తీసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుని అందులో తగినంత సాల్ట్, అర స్పూను పెప్పర్ పౌడర్, అర స్పూను చాట్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు టేస్ట్కి సరిపడా ఇంకా కావాలి అంటే ఇంకొక అర స్పూను చాట్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అర స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని చివరిగా నిమ్మరసం పిండుకుని బౌల్లోకి తీసుకుంటే చాలా healthy and tasty chana salad ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని